విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి సమస్యని పరిష్కారం చేయండి అని చెప్పి పదే పదే మనం విజ్ఞప్తి చేస్తూ వచ్చాం. వీటిల్లో కొత్తగా మనం కోరిందేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సందర్భంలో కనిపించిన ప్రతి ఎలక్ట్రిసిటీ కార్మికుడికి అందరికీ ఆయన నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అందరినీ రెగ్యులరైజ్ చేస్తాను, నేను విన్నాను, నేను ఉన్నాను, ఇదే ఆయన నడిచినంత దూరం, సభలు జరిగినంత దూరం ఎవరు కనిపించినా ఇదే చెప్పాడు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కార్మికులు కనిపించిన సందర్భంలో నేను వస్తున్నాను అధికారంలోకి, నేను అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి మరింత స్పష్టంగా చెప్పాడు. ఆయన చెప్పడమే కాదు, ఆయన ప్రధాన సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికులంత కష్టం ఇంకా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి లేదు, డబ్బులు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడం అనేది పెద్ద కష్టం కాదని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పలుమార్లు చెప్పారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సజ్జల రామకృష్ణారెడ్డికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులరైజ్ చేయడం అనేది సాధ్యం కాని సమస్యగా మారిపోయిందా అని చెప్పి మనం అడుగుతాను. మీరు చూస్తా ఉన్నారు అంగన్వాడీ కార్మికులు ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారో మీరు చూస్తా ఉన్నారు. లక్ష మంది యాభై ఆరు వేల సెంటర్లు మూసేసి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వేలాది మంది ఈ ఉద్యమంలో పాల్గొంటున్నారు. అంతకు మునుపు పదే పదే ఈ ప్రభుత్వం దగ్గరికి పోయి సమస్యలు చెప్తే పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వం వీళ్ళు సమ్మెలోకి పోయిన తర్వాత చీఫ్ సెక్రటరీ పిలిచి మాట్లాడతాడు, మంత్రులు పిలిచి మాట్లాడతారు, మంత్రులు అందరూ ఒక బృందంగా ఏర్పడి చర్చలు జరుపుతారు. వీటన్నిటిలో సారాంశం ఏంటంటే మీకు జీతం తప్ప మిగిలిన ఏమైనా అడగండి మాట్లాడదామని అంటారు. నూట పద్నాలుగు జీవోని ఈ ప్రభుత్వం విడుదల చేసింది. నూట పద్నాలుగు జీవో సారాంశం ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరైజ్ చేయడం. కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరైజ్ చేస్తారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు లక్షల మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ రెగ్యులరైజ్ అయిపోతామని చెప్పి అనుకున్నాం మనమంతా కూడా. ఎలక్ట్రిసిటీ కార్మికులందరూ కూడా కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది ఉండదేమో, అందరూ రెగ్యులరైజ్ అయిపోతారేమో అని చెప్పి అందరూ భ్రమించారు. కార్మికులందరూ కూడా అనుకున్నారు మేమంతా కూడా పర్మనెంట్ అయిపోతాము, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ అమలవుతుందని చెప్పి సంతోషపడినారు. కానీ జరిగింది ఏమిటి? మూడు లక్షల మంది కార్మికులుంటే పదివేల మందిని ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది.
ఎలక్ట్రిసిటీ రంగంలో ముప్పై వేల మందికి పైగా ఉంటే ఒక్కడంటే ఒక్క మనిషి కూడా రెగ్యులరైజ్ చేయడానికి అర్హత ఉన్నటువంటి మనిషే కనపడలే ఈ ప్రభుత్వానికి. ఒక్క మనిషిని కూడా రెగ్యులరైజ్ చేయకుండా ఎలక్ట్రిసిటీ రంగంలో పనిచేసే వాళ్ళు ఎవరు ఈ రెగ్యులరైజేషన్ పరిధిలోకి రారు అని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటన చేస్తుంది. అంటే పని చేయడం దగ్గరికి వచ్చేటప్పుడేమో వీళ్ళంత గొప్పవాళ్ళు లేరు, ఏ సమస్య వచ్చినా అబ్బా బ్రహ్మాండంగా చేస్తారు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు, వాళ్ళకి ఏ డిపార్ట్మెంట్ కంటే కూడా ఎక్కువ ప్రయారిటీ వీళ్ళకి ఇవ్వాలన్నట్టుగా మాట్లాడతారు. నిజంగా రెగ్యులరైజ్ చేయాల్సిన దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కరికి కూడా రెగ్యులరైజ్ చేయకుండా అన్యాయంగా ఈ ప్రభుత్వం ఈ కార్మికులకి అందరికీ ద్రోహం చేసింది. ఏమయ్యా డబ్బులు లేవా ఈ డిపార్ట్మెంట్ కానంటే డబ్బులు లేక కాదు, ఈ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నంత డబ్బులు రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ దగ్గర లేవు. ఎలక్ట్రిసిటీ రంగానికి ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు ఛార్జీలు పెంచాడు. ప్రజలందరికీ భారం పెరిగింది. అన్ని రకాల వాళ్ళకి, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి అందరికీ ధరలు పెరిగినాయి. కానీ కార్మికులకి ఏమైనా జీతం పెరిగిందా? కార్మికుల జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? కాంట్రాక్ట్ కార్మికులు కానీ, స్టోర్ హమాలీస్ కానీ, లేదా మీటర్ రీడర్లు కానీ, లేదంటే షిఫ్ట్ ఆపరేటర్లుగా ఉండేవాళ్ళు కానీ, వాచ్మెన్లుగా ఉండేవాళ్ళు కానీ, ఏ ఒక్కరికైనా వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చిందనంటే మార్పు రాలా. లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు చేసింది ఈ విభాగం మీద. ఈ డిపార్ట్మెంట్ లో ఈ రోజు ఎంత అప్పు అని అంటే లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎవరు ఖర్చు పెట్టాయమని అంటే మళ్ళా కార్మికుల గురించి కాదు ఖర్చు పెట్టింది, అదానీకో అంబానీకో ఖర్చులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత అన్యాయంగా ప్రవర్తన చేస్తా ఉన్నారంటే కృష్ణపట్నం విద్యుత్ కేంద్రంలో పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ అదానీకి అప్పజెప్పే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. అదే మాదిరి స్మార్ట్ మీటర్ల పేరుతో ఎవరు అడిగినారు? స్మార్ట్ ప్రజలు ఏమన్నా మాకు స్మార్ట్ మీటర్లు కావాలని అడిగారా? వేల కోట్ల రూపాయల టెండర్ని ఈరోజు అదానికి ఇచ్చారు. అదానికి ఇచ్చి ప్రజలు డబ్బులు కట్టాలంట, ప్రజలు డబ్బులు కట్టాలి, అదానికి లాభాలు పోవాలి. ఇదే రీతిలో సాగుతా ఉంది. ఈ రోజున మధ్యప్రదేశ్ ఏపీఎండిసి, అక్కడ మనకి ఇక్కడ AndhraPradesh ఖనిజాభివృద్ధి సంస్థ ఎట్లయితే ఉందో మధ్యప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ మైన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బొగ్గుని వేలం వేస్తే మన అధికారులు ఎవరు కనీసం అక్కడ పోయి దాంట్లో పార్టిసిపేట్ చేయలే. అదాని అనేవాడు ఒక టన్ను మూడు వేల రెండు వందల రూపాయలకి ఆయన అక్కడ పాడుకుంటే ఆ అదానికి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి ఈరోజు మనం కొంటా ఉన్నాం. ఏమయ్యా ఈ దౌర్భాగ్యం? స్వదేశీ బొగ్గును ఎనిమిది వేల రూపాయలు ఒక టన్నుకి మనం కొంటూ విదేశీ బొగ్గునేమో పదకొండున్నర వేల రూపాయల నుంచి పదమూడు వేల రూపాయల దాకా కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమి దౌర్భాగ్యము, ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఉన్నటువంటి డబ్బునంతా కూడా పెద్ద పెద్ద కోటీశ్వర్లకి, లేదంటే కాంట్రాక్టర్లకి, లేదంటే అదానీ లాంటి వాళ్ళకి అప్పజెప్పే కార్యక్రమాన్ని తెరదీసి ప్రజల మీద భారాలు మోపి ట్రూ అప్ ఛార్జీ అంటాడు, ఇంధన సర్ఛార్జీ అంటాడు, సర్దుబాటు ఛార్జీ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఎవడికి ఏం అర్థం కాదు. కానీ ఛార్జీలు మాత్రం విపరీతంగా పెరిగిపోతాయి. ప్రజలు సంతోషంగా లేదు, కాంట్రాక్ట్ కార్మికులు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు. ఎవడు సంతోషంగా ఉన్నాడనంటే ఈ విద్యుత్ డిపార్ట్మెంట్ ఆధారం చేసుకొని సంపదని పెంచుకోవాలనుకుంటుంటే పెద్దోళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు తప్ప ఏ ఒక్కరు సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు లేటెస్ట్ పరిస్థితి ఏంటంటే థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నీ మూతపడిపోయిన అన్ని షట్ డౌన్ చేసేశారు. మనం విద్యుత్ ఉత్పత్తి చేసే పరిస్థితులు, మనం ఉత్పత్తి చేసుకుంటే తక్కువ రేటుకి మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. ఉత్పత్తి చేసుకోవడం మానేసి బహిరంగ మార్కెట్లో పీక్ డిమాండ్ ఉన్నప్పుడంతా కూడా ఇరవై రూపాయలకి, ఇరవై మూడు రూపాయలకి, ఇరవై ఐదు రూపాయలకి కొనుగోలు చేయాల్సినంత దౌర్భాగ్య స్థితికి ఈ డిపార్ట్మెంట్ ని నెట్టేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎవడైనా మాట్లాడితే ఎవడికి అర్థం కాదు ఈ విషయాలన్నీ. ఎవరు చెప్తారు? ఏపీఈఆర్సీ దగ్గర, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దగ్గర ఈ విద్యుత్ రంగానికి జరుగుతున్నటువంటి ద్రోహం మీద పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి మనం ఇవన్నీ చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు, లేదంటే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత కాలంలో, లేదంటే రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నటువంటి హయాంలో, మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా చాలా వివరంగా ఈ సమస్యలన్నీ మనం మాట్లాడుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరం ఏమని చెప్పాడంటే ఈ కొనుగోళ్ల విద్యుత్ ఒప్పందాలన్నీ రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసి ఒక్కటంటే ఒక్కదాన్ని కూడా రద్దు చేయలేకుండా, రద్దు చేయకపోగా అంత మునుపు పదేళ్ళు ఉన్నటువంటి విద్యుత్ ఒప్పందాలన్నింటినీ ఈ రోజు పాతిక సంవత్సరాలకి ఈ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంటుంది. ఇవన్నీ ఎవరికయ్యా లాభం అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసేవాడికి, విద్యుత్తును అమ్ముకుంటున్నటువంటి బ్రోకర్లకే లాభం తప్ప ప్రజలకు ఎవరికీ లాభం లేదు. ఈ రోజు విద్యుత్ రంగాన్ని ఆధారం చేసుకొని కోటాను కోట్ల రూపాయల డబ్బులు, ఏదో వందలో వేలో కాదు వేల కోట్లు ఈ రోజు ఆ రకంగా సంపాదిస్తున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. డబ్బులు లేక కాదనే విషయం చెప్పడం కోసం ఈ వివరాలన్నీ నేను చెప్పింది. అంటే సంపన్నవంతమైనటువంటి డిపార్ట్మెంట్ ఇది, ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ ఆర్జించడానికి అవకాశం ఉంది. దురదృష్టం ఏంటంటే ఆ డబ్బులన్నీ ఈ డిపార్ట్మెంట్ అభివృద్ధి కోసమో, లేదా విద్యుత్ ఉత్పత్తి కోసమో, లేదంటే విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల అభివృద్ధి కోసమో, ఉద్యోగుల అభివృద్ధి కోసమో ఏ మాత్రం ఖర్చు చేయలే. నిన్న సిపిటిసిఎల్ నుంచి ఒక ఒక రిపోర్ట్ ని పంపించారు. ఏం ఆ రిపోర్ట్ సారాంశం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి సర్వీస్ కండిషన్స్ అన్ని మార్చేయాలని చెప్పేసి మన పర్మనెంట్ ఉద్యోగులు శివప్రసాద్ రెడ్డి లాగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సర్వీస్ కండిషన్స్ అన్ని మార్చేసి, ఇంజనీర్లకి సర్వీస్ కండిషన్స్ అన్ని మార్చేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏమనుకుంటే ఆ పద్ధతిలో చేసేటువంటి దీన్ని మళ్ళీ తెచ్చి పెడతా ఉన్నారు. అంటే పర్మనెంట్ ఉద్యోగులకి కష్టాలే, కాంట్రాక్ట్ కార్మికులకి కష్టాలే, ప్రజలకి కష్టాలే. ఎవరికయ్యా నువ్వు మేలు చేయది అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఎవరికి లేనటువంటి పరిస్థితి. ఈ ముఖ్యమంత్రికి ఏమైనా చెప్పడానికి మా బోటి వాళ్ళకి లేదా కార్మిక సంఘాల నాయకులకో ఎమ్మెల్యేలకో లేదంటే రాజకీయ పార్టీలకో పోయి ఈ కష్టాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ పద్ధతి కాదు ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి ఆలోచించండి అని అంటే ఏ రోజైనా వినడానికి తను సంసిద్ధంగా ఉన్నాడా? ఎవరినైనా కలుస్తున్నాడా? ఎవరైనా చెబితే కనీసం వినే లక్షణమైన ఈ ముఖ్యమంత్రికి ఉందా అంటే ఏమీ లేనటువంటి పరిస్థితి. ఎవడి మాట వినవు, ఎవడు చెప్పింది తీసుకోవు, ఏ ఒక్కరిని కలవు. ఆఖరికి మంత్రులకి ఎమ్మెల్యేలకు కూడా ఈ ముఖ్యమంత్రిని కలవాలంటే ఈ రోజు దిక్కులేనటువంటి పరిస్థితి ఏర్పడితే ఎవడికి పోయి చెప్పుకోవాలి? అసెంబ్లీలో ఏమైనా ఇట్లాంటి సమస్యల గురించి చర్చిస్తారా? కాంట్రాక్ట్ కార్మికుల గురించి ఏమైనా చర్చిస్తారంటే లేదు. ముఖ్య మంత్రులతో కమిటీ వేసినామంటారు. మంత్రులతో కమిటీ వేసి ముప్పై మూడు లక్షల మంది ఉంటే పదివేల మందికి పర్మనెంట్ చేస్తామని చెప్పి డ్రామాలాట. ఎవడి గురించి వీళ్ళు పట్టించుకుంటున్నారు? మంత్రులు పట్టించుకోరు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్ లో మాట్లాడరు. బీజేపీ వాడేమో ఒక సంస్కరణల పేరుతో రోజు ఏదో ఒక రకంగా ధ్వంసం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. విద్యుత్ సంస్కరణలని, నీటి సంస్కరణలని, చెత్త సంస్కరణలని ప్రజల మీద భారాలు మోపుతూ కాంట్రాక్ట్ కార్మికులకు ఎంత ఇచ్చేటువంటి జీతం ఎంత కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి వాడే వాడ మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో రచ్చలు పెడుతూ సమస్యలన్నింటి పక్కదోవ పట్టించే కార్యక్రమాన్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఏ రోజైనా సమస్య వింటుందంటే వినకపోగా ఆ రోజు చంద్రబాబు నాయుడు కంటే దారుణమైనటువంటి పరిపాలనని ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తా ఉన్నాడు. ఈ రోజు నేనేదో కొన్ని పథకాలు ఇస్తున్నాను కాబట్టి ఎట్టోకట్ట గెలిచిపోతానని చెప్పి భ్రమల్లో ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. కాంట్రాక్ట్ కార్మికుల గురించి పట్టించుకోకుండా ద్రోహం చేసిన ప్రతి ఒక్కరు చిత్తు చిత్తుగా ఎన్నికల్లో ఓడిపోతున్నారు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఇదే విషయాన్ని అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. సిఎండి కార్యాలయం దగ్గర జరిగే ధర్నాలో, ఎస్సీ ఆఫీసుల దగ్గర జరిగే ధర్నాలో కార్మిక సమస్యలు ప్రస్తావనకు వచ్చిన ప్రతి సందర్భంలో మనం చెప్తున్నాం, కార్మికుల గురించి, ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికుల గురించి, ఉద్యోగుల గురించి, కష్టాల్లో ఉన్నటువంటి సాధారణమైనటువంటి ప్రజల గురించి పట్టించుకోకుండా వేరే వ్యవహారాలు మాట్లాడినటువంటి వాళ్ళందరూ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. ఇదే గతి జగన్మోహన్ రెడ్డి కూడా పట్టి తీరుతుంది, దాంట్లో వేరే సందేహం ఏమీ లేదు అని చెప్పే విషయాన్ని ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే నువ్వు ఎవడి గురించి మాట్లాడుతున్నావు? ప్రతిరోజు నిద్రలేస్తే నువ్వు తినే తిండి దగ్గర నుంచి పడుకునేదాకా ఏ వస్తువైనా ఈరోజు ఏమైనా సాధారణంగా మనం కొనుక్కోవచ్చు అనే పరిస్థితి ఉందా? ఏ వస్తువు ధరలు పెరగడం లేదు, అన్ని రకాల వస్తువులు ధరలు పెరిగిపోయినాయి. నువ్వు అమ్మ ఒడంటావు, నాయన ఓడంటావు, ఇంకోటి అంటావు, ఇంకోటి అంటావు, ఇవన్నీ ఏమైనా మళ్ళీ వర్తిస్తాయనంటే కాంట్రాక్ట్ కార్మికులకి లేదంటే స్కీమ్ వర్కర్లు పనిచే పదివేల రూపాయల కంటే జీతం ఎక్కువ వచ్చేవాడికి ఇవన్నీ వర్తించమంట. పేరుకేమో పథకాల దగ్గరికి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులు, జీతం దగ్గరికి వచ్చేటప్పటికి కాంట్రాక్ట్ కార్మికుల. ఇదే సిద్ధాంతం. ఈ ప్రభుత్వం నిజంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కష్టం చేసుకునే వాళ్ళకి ప్రభుత్వ పథకాలు వర్తించే పద్ధతిలో ఉందంటే మళ్ళా వాటికి లేదు. ఈరోజు విద్య, వైద్యం ఎంత దయనీయమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినాయి. ఎవడైనా మామూలోడు చదువుకోగలిగే పరిస్థితి ఉందా? మామూలోళ్ళు ఆసుపత్రికి పోయి మళ్ళీ ఆస్తులు అమ్ముకోకుండా ఇళ్లకు వచ్చే పరిస్థితి ఉందా? ఎంత కష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ధరలు ఏమైనా మామూలుగా ఉన్నాయి? రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పెట్రోల్ ధరలు ఎంత, డీజిల్ ధరలు ఎంత, బియ్యం ధర ఎంత, చింతపండు ధర ఎంత, పప్పుల ధరలు ఎంత, ఏ వస్తువు ధరలైనా తీసుకోండి. ఏ ప్రభుత్వం మారినప్పుడల్లా ఆ ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రజల మీద భారాలు మోపడమే తప్ప సౌకర్యాల గురించి ఒక్కడైనా ఆలోచిస్తున్నాడంటే ఆలోచించకపోగా దారుణమైనటువంటి పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు. telugudesam అధికారంలో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా పోలీసులకి మనకు తప్ప ఈ బంధం ఏమి తెగిపోయేటట్లే. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నా వాళ్ళు వచ్చి అడ్డం నిలబడుకుంటారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న అడ్డం నిలబడుకుంటారు. ఏంటంటే ఉద్యమాలు మాత్రం చేయకూడదు, ఉద్యమాలు చేయకూడదు, ఎవడు నోరు తెరవకూడదు, ఏమీ అడగకూడదు. ఇంత అడ్డుకుంటున్నారు. పోలీసులకి ఏమన్నా మేలు చేశారంటే పోలీసులు కూడా మీకు ఇవ్వాల్సిన అరియర్స్ లాగానే వాళ్ళు కూడా ఇవ్వాలి. నేను నిన్న ఒక పోలీసు చెప్తాడు, నిన్న ఒక పోలీసు ఆయన చెప్తాడు ఏమనంటే, సార్ మాకు పది లక్షల రూపాయలు రావాలి, నాకు డబ్బులేమి ఇవ్వాల, డబ్బులు ఇవ్వకపోగా డబ్బులు ఇచ్చేసినట్టుగా రాసుకొని ట్యాక్స్ మాత్రం కట్ చేశారంట. ఈ రకంగా తయారైపోయింది ప్రభుత్వం యొక్క వైఖరి. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఉంటే ఎవరు కాపాడతారు వీళ్ళని? ఆఖరికి వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేసేటువంటి కార్మికుల దగ్గర అక్కడే ఉన్న డబ్బులు లేవా? నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర నిన్న పారిశుద్ధ్య కార్మికులు, కాలువలు ఎత్తుకునే వాళ్ళు, లెట్రిన్లు ఇచ్చేసేవాళ్ళు, లేదంటే చిన్న చిన్న బాత్రూములు కడుక్కునే వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి అఖిలాండం దగ్గర కూర్చొని dharna చేస్తూ మూడు నెలలుగా మాకు జీతాలు లేవు, జీతాలు ఇవ్వండి మహాప్రభు అని అంటే ఏమి ప్రభుత్వం? సిగ్గులేని ప్రభుత్వం తప్ప ఏం ప్రభుత్వం ఇది? కాంట్రాక్ట్ కార్మికులు కూడా, పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వకుండా, ఎవరికి ఇవ్వకుండా నువ్వేం చేస్తున్నావు అనేది అడగాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు రాష్ట్రంలో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు. ఇక్కడ మనం dharna చేస్తా ఉంటే ఆర్డీఓ కార్యాలయం దగ్గర వేలాది మంది అంగన్వాడీ కార్మికులు పోరాడుతూ ఉన్నారు. అదే మాదిరి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లు dharna చేస్తున్నారు. ఎల్లుండి ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష అభియాన్ కార్మికులు వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఇరవై ఏడో తారీఖు నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వస్తా ఉన్నారు. ఎవరయ్యా ప్రశాంతంగా ఉన్నారు? ఏ డిపార్ట్మెంట్ ఆశా వాళ్ళు పద్నాలుగు పదహైదు తేదీల్లో అన్ని డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున పోరాడినారు. పర్మనెంట్ వాళ్ళు ప్రశాంతంగా లేరు, కాంట్రాక్ట్ వాళ్ళు ప్రశాంతంగా లేదు, స్కీమ్ వర్కర్లు ప్రశాంతంగా లేరు, మహిళలు ప్రశాంతంగా లేదు, నిరుద్యోగులు ప్రశాంతంగా లేదు, రైతులు ప్రశాంతంగా లేదు, పట్టణాలు అలజడే, గ్రామాల్లో అలజడే, ఎక్కడ చూసినా తీవ్రమైనటువంటి అలజడి ఉంటే నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? నీ ప్రభుత్వం ఎవరికి మేలు చేయాలని చెప్పి ఆలోచన చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఏమైనా డబ్బులు తక్కువ ఉన్నాయా రాష్ట్ర ప్రభుత్వానికి? రాష్ట్రం విడిపోయేటప్పుడు మొత్తం లక్ష కోట్ల బడ్జెట్ ఉండేది ఉమ్మడి రాష్ట్రానికి. రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మొదటి బడ్జెట్ లక్ష కోట్లతో పెట్టినాడు. కేసీఆర్ మొదటి బడ్జెట్ బడ్జెట్ లక్ష కోట్లతో పెట్టినాడు. ఈ రోజు ఎంత ఈ రాష్ట్ర బడ్జెట్ అంటే నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల బడ్జెట్ పెరిగింది. అంటే ఆదాయం, రాష్ట్ర ఆదాయం పెరిగిందని దాని అర్థం. రాష్ట్రానికి ఆదాయం పెరుగుతా ఉంది, కాంట్రాక్టర్లకు ఆదాయం పెరుగుతా ఉంది, కోటీశ్వర్లకి ఆదాయం పెరుగుతా ఉంది, అదానీలకి ఆదాయం పెరుగుతా ఉంది, కాంట్రాక్ట్ కార్మికుడికేమో ఆదాయం పెరగదా? అదానీని ఇప్పుడు ఎక్కడో గుజరాత్ లో ఉన్నటువంటి అదానీని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వచ్చి కృష్ణపట్నం గట్టపెట్టేశారు, రోడ్లు గట్టపెట్టేశారు, ఓడరేవులు గట్టపెట్టేశారు, మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గట్టపెట్టేస్తా ఉన్నారు. ఏమారుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఎత్తుకొని పోయి వాడి బందెల దొడ్లో కట్టేసేటట్టున్నారు తప్ప ఈ రోజు ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. పదహారు వందల కోట్ల రూపాయల ఒక్క రోజు ఆదాయం అదానికి. అట్లాంటి వాడికి సాయం చేయడంలో పోటీ పడతావాడు జగన్మోహన్ రెడ్డి. బీజేపీ వాళ్ళ కంటే ఎక్కువగా ప్రేమను ప్రదర్శించి అదానీలకి అంబానీలకి మేలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఈ సాధారణమైనటువంటి ప్రజల గురించి ఏం ఆలోచన చేస్తాను? అందుకనే ఈ రోజు ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికుల dharna ఇక్కడ ఎందుకు పెట్టామనంటే, ఈ ఏళ్ళను రెగ్యులరైజ్ చేయకపోతే, లేదంటే ఈ రోజు షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే, ఎన్నికలకు ముందు ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు గనక రాబోయే రోజుల్లో తక్షణం అమలు చేయకపోతే రాష్ట్రం మొత్తం అంధకారంగా మారుతుందని చెప్పడం కోసం ఈ రోజు రాష్ట్రంలో ఈ ధర్నాలు చేస్తాను. అందుకనే ఈ కార్యాలయాల దగ్గర, ఎస్సీ కార్యాలయాల దగ్గర ఎవరికోళ్ళు ఎక్కడికక్కడ ఈ dharna కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం స్పందించి సమగ్రంగా సత్వరం స్పందించి వీళ్ళకి మేలు గనక చేయకపోతే, నిర్ణయాలు గనక చేయకపోతే మాత్రం రాష్ట్రంలో అంగన్వాడీ ఎట్టయితే పెద్ద ఎత్తున పోరాడుతూ సమ్మె చేస్తున్నారో అదే రీతిలో ఈ కాంట్రాక్ట్ కార్మికులు కూడా పెద్ద ఎత్తున పోరాడాల్సి వస్తుంది, సమ్మెకు పోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేయడం కోసమే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాలు జరుగుతున్నాయి. ఈ dharna కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీకు అందరికీ నేను సిఐటి తరఫున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఎస్సీ గారికి వినతి పత్రం ఇస్తాం, ఆ తర్వాత సిఎండి గారు లేదా ఉన్నతాధికారులు ఎవరుంటే వాళ్ళు కూడా వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యలు జెన్యున్ కాజెస్ ఇవన్నీ కూడా అధికారులందరూ కూడా అంగీకరిస్తారు. ఈ జెన్యున్ కాజెస్ ని పరిష్కారం చేయాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుతూ ఇప్పుడే మన అధ్యక్షుడు నారాయణ గారు కూడా వచ్చారు, ఆయన కూడా మాట్లాడతారు. మీరందరూ కూడా ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటున్నామో అదే రీతిలో రాబోయే రోజుల్లో అన్ని రకాల పోరాటాలకి సన్నద్ధం కావాలని చెప్పి కోరుతూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం మిత్రులు.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. We want, we want, we want. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. మిత్రులారా, ధర్నాకి విచ్చేసినటువంటి ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి నేను విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక రెండు మాటలు మిత్రులారా, మనం కనుక ఉద్యమాలు చేయకపోతే, మనం కనుక ఎక్కడ వేసిన అడుగు అక్కడే ఉంటే ఖచ్చితంగా ఈ యాజమాన్యం మారదు, ఈ ప్రభుత్వం కూడా మారదు. కాబట్టి మనం గతంలో చేసిన ఉద్యమాల కన్నా భిన్నంగా అత్యధికంగా ఉద్యమాలు చేస్తే తప్ప ఈ యాజమాన్యం, ఈ ప్రభుత్వం మారే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన దగ్గరికి వచ్చి మనకి జీతాలు ఇవ్వడానికి ఏమో ఈ విద్యుత్ శాఖ చాలా అప్పుల్లో ఉందని ఈ యాజమాన్యం చెప్తుంది. అదే ఈ మధ్యన మనం ఒక పేపర్లో చూసాం, ఒక షిరిడి సాయి కావచ్చు, లేకపోతే ఇంకొక ఇండస్ట్రీ కావచ్చు, సీటీకి సంబంధించి సీటీలకు సంబంధించినటివి, పీటీలకు సంబంధించినటివి దాదాపుగా లక్షా యాభై వేల రూపాయలు అత్యధికమైన రేటుకి షిరిడి సాయికి ఇవ్వడం జరిగింది. అక్కడ మాత్రం నష్టాలు వీళ్ళకి తెలియదు. మన విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల దగ్గరకు వచ్చేటప్పటికి అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని చెప్పే దగ్గరికి అక్కడ మాత్రం విద్యుత్ శాఖ నష్టాల్లో ఉంది, ఇప్పుడు మేము చేయలేమని మినిస్టర్లు చెప్తారు, సిఎండి గారు చెప్తారు, విద్యుత్ అధికారులంతా చెప్తారు. కానీ మనమైతే మాత్రం ఉద్యమిస్తే తప్ప వీళ్ళు మారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు రావాల్సినటువంటి లక్ష యాభై వేల రూపాయలు ఖచ్చితంగా సంపాదించుకోవాలి, అది మన హక్కు. మనకు రావాల్సిన డబ్బు అదే. పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇస్తున్నారు, మనకు కూడా ఇవ్వాలి, ఖచ్చితంగా మనం సాధించుకుంటామని మీ అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నారాయణ మాట్లాడచ్చు, మాట్లాడు అధ్యక్షుడు మాట్లాడు.
ఈ సందర్భంగా నారాయణ United Electricity Contract Workers Union జిల్లా అధ్యక్షుడైనటువంటి నారాయణ మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి మన మురళీ సార్ గారికి, అదే మరి మన శివప్రసాద్ రెడ్డి సార్ గారికి, కుమార్ గారికి, ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చోవలసిన పరిస్థితి మనకి ఎందుకు వచ్చిందంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల మనకు ప్రతి అడుగు అడుగున పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానంతో నేను వస్తున్నాను, నేను వింటున్నాను అనే విధంగా చెప్పడంతో మన కార్మికులు ప్రతి ఒక్కరూ నమ్మి నేను ఉన్నాను. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు కానీ, ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, మధ్యాహ్నం భోజనం సంఘమిత్ర కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా వచ్చిన వెంటనే మీ బాధలు నేను వింటాను, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను. మన ప్రతి ఒక్క నియోజకవర్గంలో నేను కూడా జగన్మోహన్ రెడ్డికి మదనపల్లిలో మాట్లాడి ఒక ఫోటో తీసుకొని, సార్ ఇది మా సమస్యలోనే చెప్తే, ఈ మదనపల్లి పాదయాత్రలో కూడా జగన్మోహన్ రెడ్డితో ఒక ఫోటో సెల్ఫీ తీసుకొని డాక్టర్ తిప్పారెడ్డి, దేశాయి తిప్పారెడ్డి ఆధ్వర్యంలో మేము అక్కడ ఒక మెమరాండం ఇచ్చాము. అప్పుడు కూడా మేము వస్తానే వెంటనే మీకు పర్మనెంట్ చేస్తాము, మీకు ఏ సమస్య లేదు, ఇంకా మూడు నెలలు ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క కార్మికునికి వాగ్దానం ఇచ్చినాడు. కానీ మనం అడుగుతున్నాం, ఇప్పటికి ఉండేది అంటే రెండు నెలలే ప్రభుత్వం ఉండేది. ప్రతిసారి మనం అదే విధంగా మనము పోరాడుతూ ఉన్నాం. కానీ ఎటువంటి చలనము లేకుండా ప్రతి ఒక్క మినిస్టర్ని కలుస్తున్నాం, ప్రతి ఎమ్మెల్యేని కలుస్తున్నాం, ప్రతి ఒక్కరిని కలుస్తున్నాం, అందరినీ ప్రతి ఒక్కరిసారి కలుస్తా ఉన్నాం. మన యాజమాన్యం అయితే వాళ్ళు కూడా కలుస్తా ఉన్నాం. కానీ మాదేముంది, ప్రభుత్వం దృష్టిలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటారు, అక్కడ పోతారు, ఏమి కలుస్తారు. మన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అయితే ఎన్నిసార్లు కలుస్తున్నారో ఏమో, ఇంకా ఆయనకి ఇంకా ఏం చేయాలనేది కూడా అర్థం కావటం లేదు. కానీ మనము ఈరోజు ఇక్కడ వచ్చి కూర్చొని ఇంత ఇదిగా నిరసన తెలుపుతున్నా కూడా ఏ కార్మికుడికి కానీ ఇంతవరకు చేసిన చరిత్రలో లేవు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తారో దానికి బీజేపీ ప్రభుత్వము దానికి సానుకూలంగా వాళ్ళు స్పందిస్తారు. బీజేపీ ప్రభుత్వం ఏమి చెప్తే అది ప్రతి ఒక్కటి మన జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తారనమాట. ఈ స్మార్ట్ మీటర్ ఒక్కో మీటర్ వచ్చి అదేదో ఐదు వేలు ఆరు వేలు పడేదానికి ఇరవై ఐదు వేలు వచ్చి పర్చేసింగ్ చేస్తున్నారు. అదే విధంగా వాళ్ళు లెక్కిస్తామంటే ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకి ఇచ్చి ఇస్తున్నారు. నాకు తెలిస్తే ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ మీటర్లు పెట్టే విధానం రైతుకు చూస్తే విధానం చూస్తే మళ్ళీ చంద్రబాబుతో టైఅప్ అయినట్టుగా ఉన్నారు అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీటర్లు ఏ పొద్దు పెడితే ఆ పొద్దు అయితే ప్రభుత్వం కథ అయిపోయినట్టే లెక్క. ఎందుకంటే ఈ రోజు గ్యాస్ సబ్సిడీ ఇచ్చింది పంతొమ్మిది రూపాయల మూడు పైసలు పడుతుంది సబ్సిడీ. ఆ రోజు ఏం చెప్తున్నారు, అబ్బా నేను ఆరు వందలు పెడితే నాకు తొమ్మిది వందలు వస్తానని చెప్పి సంఖ్యలంతా గుద్దుకున్నారు. కానీ ఈ రోజు వస్తా ఉండేది మాత్రము మనకు వచ్చే పంతొమ్మిది రూపాయల మూడు పైసలు వస్తారంటే గ్యాస్ సబ్సిడీ. అదే విధంగా ఈ మీటర్లు బిగిస్తే ప్రతి వ్యవసాయ కార్మికునికి కూడా, ప్రతి వ్యవసాయ రైతుకు కూడా ఇదే మాదిరి ఈ ఫస్ట్ లో మాత్రం రుచి చూపిస్తారు. అబ్బా మనకు చూడ వెయ్యి రూపాయలు పడతా ఉంది అంటారు. వాళ్ళు సరిగ్గా కట్టరు, కట్టిందల్లా వాళ్ళు చేస్తారు, ఈ డిపార్ట్మెంట్ పోతారు, వాళ్ళకి ఫీజులు కట్ చేస్తారు, మళ్ళీ రోడ్ల మీదకి వస్తారు, పెంచకట్టి మళ్ళీ అన్ని ఒక కొట్టేస్తారు. దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఏడు వందల కోట్లతో మనకి ఇది చిప్పులు పెట్టి అనమాట సబ్స్టేషన్ లో, ప్రతి సబ్స్టేషన్ లో. అప్పుడైతే ఆ ఒక్క పది నిమిషాలు అది స్లిప్ అయితే అయ్యో వెళ్ళిపోతా ఉంది, అది పని చేయలేదు, ఇది పని చేయలేదు. ఇప్పుడైతే ఒక సంవత్సరం రెండేళ్ళు నింటే అవి ఎక్కడున్నాయో ఎవరు ఉన్నాయో అడిగే నాదుడే లేడు అనమాట. అదే విధంగా ఈ కరెంటు దీని పరిస్థితి చూస్తే సబ్స్టేషన్ లో ఇరవై ఏళ్ళు కట్టిన కూడా కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా ఏ మాత్రం కానీ ఇవ్వటం లేదు. అదే సిలిం పట్టిపోయి అన్ని ఎక్కలంటే మెయింటెనెన్స్ కూడా అవి కుచ్చుకొని రక్తాలతో సంభవిస్తా ఉన్నాయి. కానీ ఏ మాత్రం కానీ మన అధికారులు కూడా ఎప్పుడన్నా ఒక దాంట్లో ఒక ఏదన్నా ఒక సబ్స్టేషన్కి సిఈ గారు వస్తున్నారంటే దానికి మాత్రం కలర్ రుద్దుతారు, అంతేగాని ప్రతి ఒక్క సబ్స్టేషన్ కనీసం మినిమం మెయింటెనెన్స్ పది ఏళ్ళ కన్నా తాగునీళ్ళు కానీ ఏ సమస్య కన్నా కూడా పట్టించుకునే నాదుడే లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాం మన అధికారులకి, ప్రతి ఒక్క సబ్స్టేషన్ లో తిరగండి, చూడండి వాటి మెయింటెనెన్స్ ఎట్లున్నాయో. కనీసం ఒక లెగ్గు మూడు రూపాయలు ఐదు రూపాయలు లెగ్గును కూడా ఏఈ గారు వాళ్ళు ఇవ్వడం లేదు. ఇట్లా పరిస్థితి ఉన్నాయి. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా సమస్యలే. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ కూర్చొని రూముల్లో కూర్చొని అది బాగుంది ఇది బాగుంది అని చెప్పేసి టిక్ మార్కులు వేసుకుంటా ఉంటారు. వీటికి అన్నిటికీ స్వస్తి చెప్పి సబ్ స్టేషన్లకి మినిమం మెయింటెనెన్స్ కన్నా ఏం జరుగుతా ఉంది అని చెప్పి అది కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈ రోజు ఇక్కడ వచ్చి కూర్చున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఆశగా ఒక్కసారి ఆలోచించి మా పరిస్థితి ఈ రోజు వచ్చి ఏడు రోజులకి అంగన్వాడీ వాళ్ళు అయితే పెద్ద ఎత్తున లక్ష ఇరవై వేల మంది రోడ్ల నుండి వచ్చి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ కాడ కూర్చున్నారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీగాల పాలు పుట్టిస్తున్నారు సచివాలయం వాళ్ళ దగ్గర. సచివాలయం వాళ్ళు ఆఫీసుల్లో కూర్చుంటారా, లేకపోతే వీళ్ళు అంగన్వాడీ వాళ్ళు వస్తారా, వాళ్ళు ముడ్డు కడుగుతారా, వాళ్ళు చీముడు తుడుస్తారా, వాళ్ళు గుద్ద కడుగుతారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈ పొద్దు ఆడ పిల్లలు ఇస్తారు, ఆయామ్మ మీద కూర్చోబెట్టుకుంటే వాళ్ళకి అన్నం తినిపిస్తుంది గోరుముద్ద. కొంతమంది పిల్లలు అయితే ఇప్పుడు కూడా సరిగా ఇండ్ల కాడ అన్నం తినడం లేదంట. ఎందుకంటే ఆయమ్మ ఆయా పెడితే తింటాది, లేకపోతే తినరమ్మా అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చేసి తల్లులు కూడా వచ్చేసి అంగన్వాడీ వాళ్ళకి చాలా మద్దతు తెలుపుతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎటువంటి చలనము లేకుండా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ గుణపాఠం మాత్రము ఇదే స్థాయిలో ఉంటే రెండు మూడు నెలల్లో నీకు వచ్చే మార్చి ఏప్రిల్లో ఎలక్షన్ లో ఖచ్చితంగా నీకు గుణపాఠంగా మారుతుందని చెప్పేసి మరోసారి సభామూలంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాను.